సంగారెడ్డి జిల్లాలో అంటే ప్రైవేటు పాఠశాలల తీరు రోజు రోజుకు దిగజారుతూ ఉంది.
సంగారెడ్డి జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల ముందస్తు అక్రమ అడ్మిషన్లు ఆపాలి అని AISF జిల్లా ప్రధాన కార్యదర్శి దత్తు రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎందుకంటే ఈరోజు విద్యా సంవత్సరం పూర్తిగా కన్నా ముందే నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి అడ్మిషన్లు ఇప్పుడే తీసుకోవడం చాలా విడ్డూరం.
జిల్లాలో ప్రైవేట్ పాఠశాలల తీరు రోజురోజుకు దిగజారుతుందని అన్నారు.
ఎందుకంటే చాలా పాఠశాలల ముందు బోర్డులు పెట్టి మరి అడ్మిషన్స్ ఓపెన్ అని చెప్పేసి, అసలు ఈరోజు విద్యా సంవత్సరం పూర్తి కాకన్నా ముందు మీరు అడ్మిషన్లు ఎట్లా తీసుకుంటారని చెప్పేసి మేము AISFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎలాంటి అనుమతులు లేకుండా నర్సరీ నుండి 10వ తరగతి వరకు ముందస్తు అడ్మిషన్లు తీసుకోవడం తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎందుకంటే ఈరోజు మీరు విద్యార్థులకు పరీక్షలే రాయలేరు ఈ సంవత్సరం సంబంధించినటువంటి.
దీనిపై విద్యా అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు.
అలాంటప్పుడు మీరు ఏ విధంగా ఈరోజు నూతన అడ్మిషన్లు తీసుకుంటారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
అధికారులు ఇప్పటికైనా స్పందించకపోతే జిల్లా వ్యాప్తంగా AISF ఆధ్వర్యంలో నిరసనలు, ర్యాలీలు చేస్తామని ముందస్తు జాగ్రత్తగా తెలపడం జరిగింది.
ఈ సమాచారంపై అంటే ఈ బోర్డులు పెట్టుకున్నా కానీ మండల విద్యాధికారులు కానీ జిల్లా విద్యాధికారులు కానీ ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలు చూసుకున్నట్లయితే వారికి పైసలే తప్ప ఈరోజు చదువు చెప్పాలనే ఉద్దేశంతో లేదు. ఎందుకంటే వాళ్ళ అడ్మిషన్లు అంటే ఒక్కొక్క తరగతిలో 50 మంది 60 మంది పిల్లలతో ఈరోజు అంటే టార్గెట్లు పెట్టుకొని మరి ఈరోజు అడ్మిషన్లు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మేము AISF ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే అడ్మిషన్లు నిర్వహిస్తారో ఆ అడ్మిషన్లు వెంటనే నిలిపివేయాలి. లేదంటే మేము AISF ఆధ్వర్యంలో ఆందోళన సైతం కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యక్ష దాడులకు సైతం వెనకాడబోమని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.